వేల కోట్ల ఆస్తికి ఏకైక వారసుడు అతడు. కానీ అన్నీ వదిలేసి సన్యాసి అయ్యాడు. ఈ ప్రపంచాన్ని నడిపేది డబ్బు అంటే అతిశయోక్తి కాదేమో. దేవుడు, నమ్మకాలు, మూఢనమ్మకాలు పక్కన పెడితే మనిషి జీవితంలో డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఓ సినిమా పాటలో చెప్పినట్టు డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బారావు గారు అంటారు అనేది అక్షరాల నిజం. ఇవన్నీ అటుంచితే ఇప్పుడు చెప్పబోయే వ్యక్తికి వేల కోట్ల ఆస్తి ఉంది, ఒక్కడే వారసుడు. కానీ ఆ డబ్బు దర్పం వద్దనుకున్నారు, సన్యాసిలా మారారు. అవును, మీరు వింటున్నది నిజమే. టెలికాం ప్రపంచంలో ఏకే ఆనంద్ కృష్ణన్ ఎంతో ప్రసిద్ధి చెందిన వ్యక్తి. ఆయన నికర ఆస్తి విలువ దాదాపు 5 బిలియన్ల డాలర్లు. అంటే మన భారత కరెన్సీ విలువ ప్రకారం దాదాపు 40,000 కోట్ల రూపాయలు. ప్రపంచంలోని అత్యంత ధనవంతులు. కానీ వారసుడు మాత్రం లక్షలాది ఆస్తులు ఉన్నా కాదనుకున్నాడు. భారతదేశ ప్రముఖ టెలికాం కంపెనీ ఎయిర్సెల్ కి యజమాని అని తెలిసి కూడా సన్యాసి బాట పట్టాడు. ఆయనే when ఆజాన్ సిరిపన్యం. ఎయిర్సెల్ అని చెప్పగానే మనకి ఎన్నో జ్ఞాపకాలు గుర్తొస్తాయి. వాటిలో ఒకటి ఎంఎస్ ధోని నేతృత్వంలోని ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్ కు ఆనంద్ కృష్ణన్ కు చెందిన ఎయిర్సెల్ స్పాన్సర్ చేయటం. టెలికాం ప్రపంచంలో తిరుగులేని స్థానాన్ని సంపాదించుకున్న ఆనంద్ కృష్ణన్ కి ఒకే ఒక్క కుమారుడు when ఆజాన్ సిరిపన్యో. తాజాగా ఇతడు విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి బౌద్ధ సన్యాసిగా మారాడు. తమిళనాడులో పుట్టిన when ఆజాన్ సిరిపన్యో ఆనంద్ కృష్ణన్ బిలియన్ డాలర్ల సామ్రాజ్యానికి నాయకత్వం వహిస్తాడని అందరూ అనుకున్నారు. టెలికాం తో పాటు media, oil, gas, real estate, satellite కంపెనీలు కూడా అతనికి ఉన్నాయి. కృష్ణన్ దాదాపు 9 కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు. ఈ కంపెనీల లాభాలు అతన్ని మలేషియాలోని అత్యంత సంపన్నులలో ఒకరిగా మార్చాయి. తన కలల సామ్రాజ్యాన్ని తన కుమారుడు సిరిపన్యం నడిపించి మరింత ఉన్నత స్థానాలకు చేరుకుంటాడని తండ్రి ఆనంద్ కృష్ణన్ భావించినా అది జరగలేదు. అనూహ్యంగా తన వారసుడు బౌద్ధ సన్యాసి అయ్యాడు. అతను సన్యాసం స్వీకరించడానికి ఖచ్చితమైన కారణం తెలియదు. కానీ బిలియన్ డాలర్ల కంపెనీలను నడపడానికి బదులుగా when ఆజాన్ సిరిపన్యో చాలా సరళమైన సన్యాసి జీవితాన్ని ఎంచుకున్నాడు. రోజు ప్రార్థనలతో తన దైనందిన జీవితం గడుపుతున్నాడు. అంతేకాదు, ఇప్పుడు ఆయన థైలాండ్ లోని థాటో థామస్ మోనాస్టరీకి ప్రధాన సన్యాసి కూడా. కోట్ల ఆస్తులున్నా వదిలేసి ఇలా సన్యాసిగా నిరాడంబర జీవితం గడుపుతున్న when ఆజాన్ సిరిపన్యో జీవితం ఎందరికో ఆదర్శం అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.